సిపిఐకి అనుబంధం అనకూడదు, ఇండిపెండెంట్గా స్వతంత్ర పద్ధతుల్లో నడవాలి ఈ సంఘం. దానిలో ఇతర పార్టీల వాళ్ళు కూడా వస్తారు ఆ సమస్యలు బట్టి. అందుకని తర్వాత ఇప్పుడు ఇట్లా పాఠాలు విన్న తర్వాత ఈ సంఘాల నుంచి కొంతమంది ఓ ఇది నిజం, కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది నిజం, లేదా ఆయన చెప్పింది దేవుడు లేడు, మన దేవుడు లేడు దేవుడు లేడు అని చెప్పి వెళ్ళి జనంలో పడకండి. పడితే మళ్ళీ ఆ జనం అందరూ ఒక దారి అవుతారు, మనం ఒక దారి అవుతాం. మనకు ముందు తెలుసుకుంటూ అలా అలా క్రమేపీ తెలుసుకుంటే కనీసం ప్రశ్నించడం మొదలైంది. ప్రశ్నించడం, ఏదైనా గుడ్డిగా నమ్మకుండా ఉండటం మొదలైంది. గుడ్డిగా నమ్మకుండా ఉండటం వలన ఇప్పుడు రాముడి పేరుతో, అయోధ్య పేరుతో, మతం పేరుతో చెప్పేయి హేతుబద్ధంగా ఇది ఇందులో ఎంత వాస్తవం ఉంది, రాముడు మన మనిషే, అసలు రాముడి చరిత్ర ఉందా లేదా అంటే ఒక మనకి కొద్ది హేతుబద్ధంగా ఆలోచిస్తే మనకి ఏమర్థం అవుతుందంటే రాముడు అది వాల్మీకి సృష్టించినటువంటి కావ్యంలో నుంచి తీసుకున్న పురుషుడు, పురాణ పురుషుడు. అప్పుడు ఎందుకు రాశారు అటువంటి కావ్యాలు? వారు చెప్పారు కదా, సమాజం ఈ ఏక కణజీవి మొదలయ్యి దాదాపు ఎన్ని కోట్ల సంవత్సరాలైంది? 400 కోట్లు. ఆ 400 కోట్ల నుంచి ఈ ఆకారం కలిగిన మనిషి మొదలయ్యి 20 లక్షల సంవత్సరాలు ఈ ఆకారం. అంతకుముందు 4 కాళ్ళు అంటే కోతి, కోతి నుంచి మనిషి రూపం తీసుకుంది 20 లక్షలు. ఈ 20 లక్షల సంవత్సరాల్లో మార్పు చెందుతూ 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 ఇప్పుడు మనకి చరిత్ర తెలిసింది. క్రీస్తు శకం అంటే ఈ 2019, 2024 క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు పూర్వం మనం ఒకటి నుంచి పోవాలి, అంటే వెనక నుంచి పోతుంది లెక్క. అది క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాలు అన్నాం అనుకో, 4000 సంవత్సరాలు అంటే క్రీస్తు పూర్వం 1 అంటే ఈ 2024 ఇది కదా, 2005 ఏళ్ల క్రితం, 2025 ఏళ్ల క్రితం క్రీస్తు పూర్వం 1, 2, 3 అట్లా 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 వెనక్కి వెనక్కి వెళ్తుంది చరిత్ర. అంటే దొరికే ఆధారాలను బట్టి వేసుకుంటూ పోతారు. అట్లా మనకి తెలిసినటువంటి చరిత్ర.